Hello friends, Brahmamudi serial July twenty third episode ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో భూత్ బంగ్లాలో కావ్యకి రాజుకి శోభనం జరుగుతుంది కదా. శోభన ఏర్పాట్లు కావ్యకి తెలియకుండా రాజు చేస్తాడు. ఇంకా రాజు నాటకం మొత్తం బయటపడుతుంటే అతడిపై కావ్య ఫైర్ అవుతుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఇంకా రాజు కావ్యాల శోభనానికి అపర్ణ, ఇందిరాదేవి అన్ని ఏర్పాట్లు చేస్తారు. వారి బెడ్రూమ్ను పూలు పళ్లతో అందంగా డెకరేట్ చేస్తారు. రాజ్ కావ్యలను సర్ప్రైజ్ చేయాలని అనుకుంటారు. డిన్నర్ కోసం హోటల్కి వెళ్ళిన రాజ్ కావ్య కార్ చెడిపోవడంతో ఆ పాత బిల్డింగ్లో తలదాచుకుంటారు. ఆ బిల్డింగ్ మొత్తం క్యాండిల్ లైట్లో కలర్ఫుల్గా వెలిగిపోతూ ఉంటుంది. ఆ పాత బిల్డింగ్లోనే రాజ్ కావ్య శోభనం ముగిసిపోతుంది. ఇప్పుడైతే వాళ్ళ అత్తయ్య గారు బాధపడుతూ ఉంటారు. ఇన్నాళ్ళు కావ్యను తను నేను చాలా మోసం చేశానని బాధపడుతూ ఉంటుంది అపర్ణ. అత్తగారిలో అహంకారం చూపించి తన మనసును గాయపరిచానని ఇందిరాదేవికి చెప్తుంది. నేను ఎంత బాధ పెట్టినా కావ్య నాపై మాత్రం ఎప్పుడూ ప్రేమను చూపిస్తూ వచ్చింది. ఇంత బాధ పెట్టినా ఇంత మంచిగా అర్థం చేసుకునే కోడలు దొరకడం నా అదృష్టం. ఇన్నాళ్ళు నేను పొరపాటు పడి అపార్థం చేసుకున్నాను పశ్చాత్తాపడుతుంది. ఇక నుంచి నా కోడలు సంతోషమే నా సంతోషం అని ఇందిరాదేవితో చెప్తూ ఉంటుంది అపర్ణ. కావ్యకి ఏ కష్టం రాకుండా చూసుకుంటానని చెప్తుంది. అలాగైనా కావ్య పట్ల నేను చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం నాకు దొరుకుతుందని అపర్ణ నిర్ణయానికి వస్తుంది. అప్పుడు ఇందిరాదేవి అంటుంది, పోనీలు ఎప్పటికైనా అర్థం చేసుకున్నావు, నాకు అదే చాలు అని అంటుంది. వీళ్ళది ఇలా అయిపోతే తెల్లారి ఉదయాన్నే రాజు గుండెలపై కావ్య పడుకొని ఉంటుంది. రాజుకు మెలకు రాగానే కావ్య నుదుటపైన ముద్దు పెట్టి జాగ్రత్తగా లేచి బయటికి వెళ్తాడు రాజు. అలా వెళ్ళగానే కావ్యకు మెలకు వస్తుంది. కంగారుగా పైకి లేచి చుట్టూ చూస్తుంది. కొవ్వొత్తులన్నీ కరిగిపోయి ఆరిపోయి ఉంటాయి. తన ఒంటి మీద దుప్పటి, తన కిందున్న బెడ్ చూసి ఇలాంటి భూత్ బంగ్లాలోకి ఈ బెడ్షీట్ ఇవన్నీ ఎలా వచ్చాయి అనుకుంటుంది మనసులో. ఈరోజు ఈ ఈలోపు రాజు ఆ భూత్ బంగ్లాలోంచి ఆవలించు ఆవలించుకుంటూ మెట్లు దిగుతూ ఉంటాడు. ఇంతలో ఓ వ్యక్తి వచ్చి సార్ అంటూ అడ్డంగా వేగంగా వస్తాడు. అనుకోకుండా అడ్డంగా వచ్చిన వాడిని చూసి బెదిరిపోయిన రాజుతో ఆ వ్యక్తి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్ అంటాడు. వెంటనే రాజు వాడి కాలర్ పట్టుకొని, స్టూపిడ్ ఫెలో, నేనేం చెప్పాను, నువ్వేం చేసావు అంటాడు. సార్ నేను చెప్పిందే చేశాను కదా సార్ అంటాడు వాడు. దూరం నుంచి దయ్యం ఎఫెక్ట్లో వెళ్ళమంటే నా పక్క నుంచే వెళ్తావేంట్రా అంటాడు రాజు కోపంగా. సార్ మేడం గారు భయపడ్డారు కదా సార్ అంటాడు వాడు. నువ్వు దెయ్యంలో వెళ్ళేందుకు భయపడలేదు, నిన్ను చూసి కావాలని నేను చేసిన అరుపులకు భయపడింది ఈడియట్ అంటూ తిట్టిపోస్తాడు రాజు. ఆ మాటలు అస్పష్టంగా కళావతి చెవినపడి బెడ్ మీద నుంచి లేచి బయటకు వస్తుంది. రాజుకి ఆ వ్యక్తికి మధ్య సంభాషణ కొనసాగుతూనే ఉంటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వర్షం ఎఫెక్ట్ కావాలంటే నాలుగు చుక్కలు పడేసి ఎక్కడికి పోయారా మీరు అంటాడు రాజు. మీరు అడిగినప్పుడు పైప్ జామ్ అయింది సార్, అందుకే ఆ నాలుగు చుక్కలే పట్టాయి, పైప్ క్లీన్ చేసాక భారీ వర్షమే పడింది కదా సార్ అంటాడు ఆ వ్యక్తి. అది మాకు కనపడదులే, అప్పటికి కర్టెన్స్ వేసేసాను అని మనసులో అనుకుంటూ సరే సర్లే అంటాడు రాజు. సార్ మా వాళ్ళంతా చాలా కష్టపడ్డారు, కాస్త చూసి డబ్బులు ఇవ్వండి సార్ అంటాడు ఆ వ్యక్తి. ఇంతలో రాజు జేబులోంచి తీసి నీ కష్టం నాకెందుకులే అని చెప్పి డబ్బులు ఇచ్చేస్తాడు. సార్ మళ్ళీ ఎప్పుడు శోభనం చేసుకోవాలనుకున్నా ఇక్కడికే రండి సార్, ఇంకా ఎక్కువ భయపెడతావు అంటాడు.
ఆ వ్యక్తి రాజుతో మాటి మాటికి చేసుకునే దాన్ని శోభనం అనరు, జీవితంలో ఒక్కసారే శోభనం చేసుకుంటారు, వెళ్ళు వెళ్ళు అంటూ వాడిని పంపించి ఆ రాజు వెనక్కి తిరిగి చూసేసరికి కళావతి చేతులు కట్టుకొని గుర్రుగా చూస్తూ ఉంటుంది. అది చూసి రాజు బిత్తరపోతాడు. వెంటనే కంగారుగా రోడ్డు వైపు తిరిగి నిలబడిపోతాడు. మళ్ళీ కంగారు కళావతి వైపు తిరుగుతాడు. అప్పబ్బా ఏం ప్లాన్ చేశారండి మీరు, ఈ బూత్ బంగ్లాకి రావాలనే మీరు నన్ను తీసుకొచ్చారన్న మాట అంటుంది కావ్య. అప్పే అదేం లేదు కళావతి అంటూ రెండు మూడు నాలుగు అడుగుల్లో కళావతి ముందు పరుగు పరుగున వెళ్ళి ఏదో కాకతాళీయంగా యాదృచ్ఛికంగా అనుకోకుండా జరిగిపోయిందే అంతే అంటాడు రాజు. నాకు బాగానే అర్థమైంది, నిన్న రాత్రి భూతంలా తిరిగేవాడే అన్నమాట, ఆ వర్షం కురవడానికి కూడా కారణం వాడే అన్నమాట, ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది అంటుంది కావ్య. ఏం అర్థమైంది అంటాడు రాజు. మీకు కింద నుంచి పైదాకా ఈగో వైఫై లాంటి పెట్టుకునే ఉంటుందని అంటుంది కావ్య. హే చీ అబ్బా అది కాదబ్బా, అదేం లేదబ్బా, ఊరుకో అబ్బా, నాకు ఈగో ఏంటి, నేను చాలా మంచోడిని, సరే వెళ్దామా అంటాడు రాజు. మాట మార్చకండి, ఎంత పురుషాహంకారం మీకు, నన్ను ప్రేమతో దగ్గరకు తీసుకోలేక ఊరు బయట శ్మశానం లాంటి రెస్టారెంట్కి తీసుకెళ్ళి మీ సర్ప్రైజులు చూసి థ్రిల్ అయిపోయి సందర్భం లేకుండా మీరు ఆరెంజ్ చే అరేంజ్ చేసిన కేక్ కోయడానికి కూడా సిద్ధపడ్డాను, తీరా అక్కడి నుంచి వస్తుంటే కారు ఆగిపోయిందన్నారు. వర్షం వచ్చేసి అక్కడి నుంచి ఈ భూత్ బంగ్లాలోకి తీసి ఎంట్రీ ఇచ్చేసి రాత్రి వాటంతటా అవే అన్నీ అయిపోయాయి కదా. ఏడాది తర్వాత పెళ్ళంతా కాపురం వెలగబెట్టడానికి ఇంతకన్నా సుందరమైన రమణీయమైన స్థలమే దొరకలేదా? అది కూడా మీరు ప్రేమతో కాకుండా దెయ్యాన్ని చూపించి వానను కురిపించి నా అంతటి నేనే మీకు లొంగిపోయేటట్లు క్రియేట్ చేస్తారా? రేపు పిల్లలు పుట్టి మీరు మొదటగా ఎక్కడ కలిచారమ్మా అని అడిగితే ఇలాంటి దరిద్రమైన ప్రదేశంలో జరిగిందని నేనెలా చెప్పాలి అంటుంది కావ్య. ఏ ఊరుకో, మన పిల్లలు మన శోభనం గురించి ఎందుకు అడుగుతారు అంటూ అంటాడు రాజు. చాలా ఆపండి, ఇది ఒక శోభనమేనా? ఇంత దరిద్రమైన ప్రదేశంలో శోభనం చేసుకోవాలన్న ఆలోచన మీకెలా వచ్చిందండి? చిచ్చి, నేను మిమ్మల్ని వదిలిపెట్టను, ఇదంతా అమ్మమ్మ గారికి అత్తయ్య గారికి చెప్పేస్తా అంటుంది కావ్య. ఏ ఊరుకో ఊరుకో, ఇలాంటివన్నీ చెప్పుకుంటారే ఏంటి అంటాడు రాజు. మరి ఇలాంటివన్నీ ఎవరైనా చేస్తారా ఏంటి? పదండి, మీకుంది అమ్మమ్మ గారు అత్తయ్య గారు ఏం చేస్తారో చూడండి, పదండి పదండి అంటుంది కావ్య. అంత పని చేయకే నీకు దండం పెడతానంటాడు రాజు. ఇంత పని జరిగాక అంత పని చేయాల్సిందే, అప్పుడే మీకు తెలిసొస్తుంది, పదండి పోదాం అంటుంది కావ్య. ఆగవే ఆగు ఆగు అంటాడు రాజు. ఏంటండి ఆగేది? ఎవరైనా శోభనమైన తెల్లారి రాత్రి పడ్డ అగచాట్లు గుర్తు చేసుకొని వరుసైన వారితో వాటిని గుర్తు చేసుకొని చెప్పుకొని మురిసిపోతారు. ఇక్కడ నేను ఈ మురికిని గుర్తు చేసుకుని ముక్కు మూసుకొని పోవాలి కదా, పదండి అమ్మమ్మ అత్తయ్య అంటూ అడుగులు వేస్తుంది. ఏ ఏ ఇక్కడే నుంచి అరుస్తూ బయలుదేరాలా, ఇవన్నీ ఇంట్లో చెప్పకే నా పరువు పోతుందే తూ అంటారే అంటాడు రాజు. నేను ఊరుకోను, ఖచ్చితంగా చెప్తాను అంటుంది కావ్య. నీ కాళ్ళు పట్టుకుంటానే అంటాడు రాజు ఫ్లోలో. ఏంటి కాళ్ళు పట్టుకుంటారా అన్నారు కదా, పట్టుకోండి అంటుంది కావ్య. ఏంటి నేను రాజుని దుగ్గిరాల వారసుణ్ణి అంటూ రాజు బిల్డప్ పోతుంటే ఈ భూత్ బంగ్లాలో శోభనం ఏర్పాటు చేసిన మొనగాడి కూడా నువ్వే అని అంటుంది కావ్య వెటకారంగా. ఆ మాట భలే కామెడీగా ఉంటుంది. రాజు మాట్లాడడం మానేసి కళ్ళు మూసుకుంటాడు. చెప్పండి మీ గురించి, ఇంకా ఈగోనే ఈగోనే మీ దగ్గర నాకు నచ్చలేదు అంటుంది కావ్య. సరే సరే ఏం చేయాలి, దండం పెడితే చాలా అంటాడు రాజు. మరి కాళ్ళు ఎవరు పట్టుకుంటారు, ఆ దెయ్యమా భూతమా అంటుంది కావ్య పొగరుగా. తప్పదా అంటాడు రాజు. తప్పదు అంటుంది కావ్య.
దాంతో రాజు పక్కకు వాళ్తూ ఒక చేత్తో కావ్య కాళ్ళు పట్టుకోబోతాడు. కావ్య నవ్వుకుంటూ అవసరం లేదులే వెళ్దాం పదండి అంటుంది. అంటే ఇంకా చెప్పవు కదా అంటాడు రాజు. ఆలోచిస్తానులే పదండి పోదాం అంటుంది కావ్య. ఇలానే వెళ్తామా, డ్రెస్సులు ఆరిపోయి ఉంటాయి పద మార్చుకొని వెళ్దాం అంటాడు రాజు. వీటికేం తక్కువ లేదు అని కావ్య లోపలికి వెళ్తుంది. రాజు కూడా డ్రెస్ మార్చుకోవడానికి లోపలికి. వీళ్ళిద్దరూ బయట బట్టలు మార్చుకొని బయలుదేరి ఇంటికి వచ్చేస్తారండి. ఈలోగా రాజు కావ్య రాత్రి మొత్తం ఇంటికి రాకపోవడంతో అపర్ణ ఇందిరాదేవి కంగారు పడతారు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుండడంతో పోలీస్ కంప్లైంట్ ఇద్దామని అత్తయ్య గారితో అంటుంది అపర్ణ. అప్పుడే రాజ్ కావ్య ఎంట్రీ ఇస్తారు. ఎక్కడికి వెళ్లారు, రాత్రంతా ఇంటికి రాకుండా ఏం చేశారంటూ ఇద్దరిపై ఇందిరాదేవి అపర్ణ ప్రశ్నల వర్షం కురిపిస్తారు. మీ శోభనం కోసం చేసిన ఏర్పాట్లు వృధా అయిపోయాయని అంటారు. వ్రతం చెడినా ఫలితం మాత్రం దక్కిందని కావ్య అంటుంది. రాజు డిన్నర్ అని చెప్పి తనతో అడ్వెంచర్ చేయించాడని అతడి ప్లాన్ మొత్తం చెప్పడానికి సిద్ధమవుతుంది కావ్య. ఇంకా రాజు అయితే చెప్పొద్దని ఆగిపోతాడు. కారు ఆగిపోవడంతో ఇంటికి రాలేదని బుకాయించిపోతాడు. అది అబద్ధమని మోసం చేస్తానని రాజు పాడుబడ్డ బంగ్లాకు తీసుకెళ్లాడని కావ్య అంటుంది. రాజు మధ్యలో మాట్లాడబోతే ఇందిరాదేవి అడ్డుకుంటుంది. మీరు ఎక్కడ ఏర్పాటు చేసిన కార్యాన్ని ఏర్పాటు చేసిన కావ్యాన్ని రాజు ఊరి బయట ఉన్న పాడుపడ్డ బంగ్లాలో పూర్తి చేశాడని కావ్య సిగ్గుపడుతూ చెప్తుంది. ఆమె చెప్పిన మాట విని ఇద్దరూ షాక్ అవుతారు. ఈ కార్యం కోసం మీ మనవడు వేసిన ప్లాన్స్ వింటే మీ మైండ్ బ్లాక్ అవుతుందని కావ్య అంటుంది. శోభనం కోసం రాజు ఏం చేశాడో అవన్నీ పోసుకొచ్చినట్లు ఇందిరాదేవి అపర్ణలకు వివరిస్తుంది కావ్య. నమ్మి రాజు అంట వెళ్ళినందుకు మీ మనవడు ఇలా చేయడం న్యాయమేనా అంటూ ఇందిరాదేవితో తన బాధను చెప్పుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్నట్లు నటిస్తుంది కావ్య. రాజును నిలదీసేవాళ్ళు ఎవరు, నాకు అండగా నిలబడే వాళ్ళు ఎవరు అంటూ ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కావ్య వైపు కోపంగా చూస్తాడు రాజు. కావ్య మాత్రం తిరిగి కన్ను కొట్టి వెళ్ళిపోతుంది. కావ్య లోపలికి వెళ్ళగానే అపర్ణ ఇందిరాదేవి ఇద్దరు కలిసి రాజుని దుమ్ము దులిపేస్తారు. అపశుభం తెలియని కావ్యను ఇలా మోసం చేస్తామని అనుకోలేదని ఇందిరాదేవి క్లాస్ ఇస్తుంది. కావ్య మనసు అర్థం చేసుకోకుండా ఆమెను బాధ పెట్టావని అపర్ణ కూడా రాజును చీకొడుతుంది. నిజాలు చెప్పనని తన చేత కాళ్ళు పట్టించుకొని ఇప్పుడు మాట తప్పి తనను అందరి ముందు ఇరికించడంతో కావ్యపై రాజు కోపంతో రగిలిపోతాడు. రాజు చేసిన పనులను మనసులో పెట్టుకుని అతడిపై కోపాన్ని చూపించొద్దని కావ్యతో అంటుంది ఇందిరాదేవి. రాజుకు నీ పట్ల మనసులో అంతులేని ప్రేమ దాగుంది అంటుంది. రాజు ప్రేమను తప్పుగా అర్థం చేసుకోవద్దని అంటుంది. మా పెళ్లి రోజు రాజు ఇంటికి బిడ్డను తీసుకొస్తే ఆయన తలో ఓ మాట అన్నారు, కానీ భర్తపై నమ్మకంతో ఆయన్ని తను ఒక మాట కూడా నేను ఒక మాట కూడా అనలేదని కావ్య అంటుంది. నాపై కోపం ఉన్నా మా పుట్టింటికి ఆపద రాగానే సాయం చేశాడు. ప్రేమ పేరుతో మోసం చేసిన మా అక్కను క్షమించాడు. రాజు మంచివాడు, గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాడంటూ భర్తనైతే పొగుడుతుంది కావ్య. ఇంకా రాజు తనను సర్ప్రైజ్ చేయడానికి చేసిన పనులన్నీ నాకు తెలుసని కావ్య అంటుంది. ఆ ప్లాన్స్ను అమలు చేయడానికి రాజు పడిన కష్టాన్ని చూసి, నా కోసం ఆయన పడిన కష్టాన్ని చూసి నేను నవ్వుకున్నాను. నిన్న రాత్రి నా జీవితంలో ఒక మధుర జ్ఞాపకంగా మిగిలిపోయే రోజు అని ఇందిరాదేవితో చెప్తుంది కావ్య. తన ముందు రాజుని ఇరికించడానికి కావ్య ఆడిన నాటకం చూసి ఇందిరాదేవి ఇంప్రెస్ అవుతుంది. నీ యాక్టింగ్కి నేను గుర్తుపట్టలేకపోయానని అంటుంది. మొండివాడైన రాజును లొంగ తీసుకోవాలంటే ఈ మాత్రమైన లౌక్యం ఉండాల్సిందేనని కావ్య అంటుంది. సరేలే, ఇన్నాళ్ళకి నీ కాపురం దారిలో పడింది అని ఇందిరాదేవి అయితే సంతోషంగా చెప్తుంది.
మధ్యలో ఇందిరాదేవి రాజు అడిగినప్పుడు మూడు నెలల్లో బిడ్డ కావాలంటే ఇలాంటి పనులు చేస్తావా అని మొహం నాకు చూపించుకో అని అయితే తిట్టి పంపిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే కళ్యాణ్ అప్పు గురించి బాధపడుతూ ఉంటాడు. అప్పుకు పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.